సినీ తారల ఫోన్లు ట్యాపింగ్ చేసినట్టు మా దగ్గర ఎట్లాంటి ఆధారాలు లేవు. ఈ విషయం చెప్పింది ఎవరో కాదు, ఈ phone tapping కేసుని ఎంక్వైరీ చేస్తున్న SIT ఆఫీసర్లే. ఈ వార్త ఒక ఇంగ్లీష్ పేపర్లో పబ్లిష్ అయింది, ఎక్కడ తెలుగు పేపర్లలో పబ్లిష్ కాలేదు. అంతేకాదు ఇంకో వార్త, తెలంగాణ brs నేతల జాగీరా. ఈ వార్త ఒక ఫేమస్ తెలుగు పేపర్లో పబ్లిష్ అయింది. దీంట్లో ఈ పేపర్ ఎండి ఒక పెద్ద మనిషి, ఆయన ఒక చిలక పలుకు పలికిండు. ఆ చిలక పలుకులు ఏంటంటే, తెలంగాణ ఏమన్నా brs నేతల జాగీరా, మీ మీద వార్తలు రాసిన వాళ్ళందరినీ కొడతారా మీరు? సోషల్ మీడియాలో క్యారెక్టర్ అసాసినేషన్ అనేది చాలా కామన్ అయిపోయింది. ఒక్క ktr ఏం కాదు, అందరినీ అసాసినేట్ చేస్తారు, దాని అంత మాత్రాన మీరు వాళ్ళని కొడతారా, కొడతామని చెప్తారా అని చెప్పి కొన్ని చిలక పలుకులు పలుక్కుంటూ వచ్చిండు. ఓకే, కరెక్టే, మేం కొట్టాం. కానీ ఇదే పత్రిక ఏపీలో చంద్రబాబు కుటుంబం మీద, టీడీపీ మీద ఇలాంటి క్యారెక్టర్ అసాసినేషన్ జరిగినప్పుడు ఆల్మోస్ట్ ఏడిచినంత పని చేసింది. ఏడుచుకుంటా కథనాలు రాసింది. అమ్మో బాబుని ఇంత మాట అంటారా, అమ్మో టీడీపీని ఇంత మాట అంటారా అని ఏడుస్తూ కథనాలు రాసింది. అక్కడ క్యారెక్టర్ అసాసినేషన్ అనేది తప్పు అయినప్పుడు తెలంగాణకు వచ్చేసరికి ఎట్లా తప్పు కాదు? ఆ కక్ష పెట్టుకునే కదా ఈ రోజు అక్కడ దాడులు జరుగుతున్నాయి, అక్కడ రెండు పార్టీల మధ్య తీవ్రమైన ఘర్షణ జరుగుతుంది. మరి అదే విషయం తెలంగాణకు వచ్చేసరికి తప్పెట్లయింది? ఈ చిలక పలుకుల్లో ఈయన పలికిన పలుకులు ఏంటంటే, క్యారెక్టర్ అసాసినేషన్ అనేది తప్పు కాదు, దానికి ktr అతీతుడేం కాదు, దీన్ని పట్టుకొని jagadeesh reddy అట్లా మేము దాడులు చేస్తాం ఆంధ్ర మీడియా మీద అనడం తప్పు కదా, తెలంగాణ ఏమన్నా మీ brs జాగీరా అని రాసుకొచ్చిండు. ఓకే, jagadeesh reddy వ్యాఖ్యల విషయానికే వద్దాం. ఆయన దేనికి చేసిండు ఆ వ్యాఖ్యలు? మా మీద, మా నేతల మీద తప్పుడు కథనాలు ప్రచారం చేస్తున్నారు, అది కూడా చాలా దారుణంగా. మా మీద చేసినా మేము సహిస్తాం, మా పేరుతో కొద్దిమంది ఆడోళ్ళని, కొద్దిమంది సినీ తారల్ని ఇందులోకి లాగి వాళ్ళ వ్యక్తిత్వాల్ని చాలా దారుణంగా చిత్రీకరిస్తున్నారు, చాలా గలీజ్గా చిత్రీకరిస్తున్నారు, ఇది ఇట్లనే కొనసాగితే ఖచ్చితంగా దాడులు తప్పవు అని చెప్పింది jagadeesh reddy. దీనికి brs జాగీరా అనే అవసరం ఏమొచ్చింది అంటే, మీరు ఏం రాసినా, మీరు మమ్మల్ని ఎంత తిట్టినా మేము నోరు మూసుకొని కూర్చోవాలి, అంతేనా? అంతేకాదు, అసలు ఇదంతా ఉత్తదే, ఈ ప్రచారం అంతా ఉత్తదే, అసలు సినిమా తారల పేర్లు ఇందులో లేవు అని చెప్పి సాక్షాత్తు SIT ఆఫీసర్లే చెప్తున్నారు. మరి అట్లాంటప్పుడు వాళ్ళ పేర్లను తీసుకొచ్చి మీరు ఇక్కడ ఉన్న ఒక నేత కంటగట్టి కథనాలు రాస్తే ఊరుకోవాలా? ఒక దిక్కేమో police వాళ్ళే అసలు వాళ్ళ పేర్లే లేవురా బాయ్ ఇండ్లా అంటుంటే మీరు అవే పేర్లను అక్కడ జోడించి అవే ఫోటోల్ని మార్ఫింగ్ చేసి అవే ఫోటోలతో గలీజ్ గలీజ్ తమ్నైల్స్ పెట్టి వార్తలు రాస్తుంటే ఇక్కడ ఉన్నోళ్ళు మూసుకొని కూర్చోవాలా అన్నీ? ఇట్లా వ్యక్తిత్వాల్ని బదనాం చేసేటోళ్ళకి ఎట్లాంటి శిక్ష ఉండకూడదా? ఏం న్యాయం ఇది? ఎన్నో ఏళ్లుగా ఒక పత్రికను నడుపుకుంటూ ఎంతో సీనియర్ అని పేరు తెచ్చుకున్న ఒక వ్యక్తి ఇట్లాంటి గలీజ్ ఛానళ్ళని వెనకేసుకొచ్చుకుంటూ వార్తలు రాయడం ఎంతవరకు కరెక్టు? అసలు ముందు ఇట్లాంటి చిలక పలుకులు పలికే పెద్ద మనిషి మీద మానవ హక్కుల ఉల్లంఘన కేసు పెట్టాలనా వద్దా? మీకేమనిపిస్తుంది? కింద కామెంట్ చేయండి.